Chillapalli HANDLOOMS super అండి. ఎంత పెట్టుకున్నారు చీరలు అన్నీ కూడా చూపిస్తాను మీకు. ప్రశాంతంగా కూర్చోండి. చాలా గ్రాండ్గా వచ్చిన వెరైటీస్ వచ్చినాయి. ఇప్పుడు అప్లిక్ వర్క్ చీరలు, ఎంబ్రాయిడరీ వర్క్లు, మిర్రర్ వర్క్ చీరలు వచ్చినాయి. అమ్మాళ్ళందరికీ మంచిగా చూపిస్తాను. ఏ చీర కావాలో సెలెక్ట్ చేసుకోండి. ముందు ఒక వెరైటీ చూపిస్తూ ఉంటానులేండి. అప్లిక్ వర్క్ చూపిస్తాను ముందు, తర్వాత ఎంబ్రాయిడరీ చూపిస్తాను. సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి, అప్పుడు సెలెక్ట్ చేయండి. ఇంకా మళ్ళీ ఒకసారి వెనక్కిపోండి, మళ్ళీ చూడండి, ఆ తర్వాత సెలెక్ట్ చేసి వెంటనే రెస్పాండ్ అయ్యండి. మీరు సెలెక్ట్ చేసి పంపించేస్తే వేరే వాళ్ళకు పేమెంట్ చేశారనుకోండి, అప్పుడు మీకు రాదు చీర. అంత గ్రాండ్ కలెక్షన్స్ చేయించాం ఈసారి స్పెషల్గా. బోర్డర్స్ అన్నీ కూడా మన మంగళగిరి చీరలకి, కంచి బార్డర్ చీరలకి చేయించిన వెరైటీసు లేటెస్ట్ మోడల్స్తో స్పెషల్ డిజైనర్ శారీస్. మంగళగిరిలోనే అద్భుతంగా ఉన్న చీరలు కావాలి మీకంటే ఒక్కసారి మన పేజీని ఫాలో చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేసుకోండి, ఫ్రెండ్స్కి అందరికి పంపించండి. చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీస్ వచ్చినాయి కొత్త కొత్త మోడల్స్లో. ఇది ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీ. దానికి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇది ఒరిజినల్ పట్టు. ఇది పట్టు బై పట్టుకు ప్రింట్ చేసి ఇట్లా అప్లిక్ వర్క్ చేసి చక్కగా జరీ దారం కూడా లైన్ చేశారండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. వాషబుల్ అయితే 100% ఇవి మీరు మిషన్లో వేయకూడదండి, మామూలుగా వాష్ చేసుకోవచ్చు, షాంపూ వాష్ చేయొచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి 5150 రూపీసు. కంచి బార్డరు, చాలా గ్రాండ్గా వచ్చింది చీర. మంగళగిరిలోనే ఎంత మంచిగా వచ్చింది చూసారా. దీనికి కొంగు కూడా ఇచ్చారు, అప్లిక్ వర్క్ ఇట్లాగ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి, హ్యాండ్స్కి ఇట్లాగా అప్లిక్ వర్క్ వస్తుంది. ఇంత మంచిగా చేస్తారు. కంప్లీట్ హ్యాండ్మేడ్ శారీస్ అండి. ఇది ప్యూర్ మంగళగిరి పట్టు చీరకి నలిగిపోతుందని చెప్పి ఒక నిమిషం మడతేస్తున్నాను. అలాగే కుప్పలాగా తీయకూడదు ఈ చీరలు, పాడైపోతుంది. అమ్మ చీర తీసుకుంటే ఎలా ఉండాలి, కొత్తగా అనిపించాలి, స్పెషల్గా ఉండాలండి. మంగళగిరి చీరల్లో గ్రాండ్గా అనిపించడం కోసమే తయారు చేయించాము ఈ చీరలన్నీ. కలర్ చూడండి, ఆ బార్డర్ చూడండి, ఎంత మంచి మంచి వెరైటీసు, ఇటువంటి లేటెస్ట్ శారీసు చాలా గ్రాండ్గా చేసిన చీరల కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. అద్భుతంగా ఉన్న చీరలు చూడవచ్చు, మంచి మోడల్స్లో లేటెస్ట్ వెరైటీసు, ప్యూర్ హ్యాండ్లూమ్స్, చాలా గ్రాండ్గా ఉన్న వెరైటీసు. ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఉంటుందండి మన దగ్గర. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. 1450 రూపాయల ధర దగ్గర నుంచి అది కాటన్ బై కాటన్. ఈ పట్టు కాటను 3150, 2800, చిన్న బార్డర్ వస్తుంది కదా, 1550, 1800 నుంచి పట్టు బై పట్టు 15,000 రూపాయల వరకు మంగళగిరిలో తయారు చేస్తున్న చీరలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న చీరలు 4,450 రూపాయల ధర దగ్గర నుంచి 5,500 రూపాయల వరకు ఉన్న చీరలు. ఇది 5150 అప్లిక్ వర్క్ చీరలు. కలర్స్ చూడండి, ఎంత మంచి మంచి కాంబినేషన్స్, ఎంత గ్రాండ్గా వచ్చినాయో వెరైటీస్. లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో లేటెస్ట్గా డిజైనర్స్ కూడా చేయించిన చీరలండి. సూపర్గా ఉన్నాయి. మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి చీర. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి అమ్మా. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగే చేస్తారు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది. మన సొంతం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారము, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో మేళవించి చేసిన మగ్గం చీరలు, పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్కి ఒరిజినల్ పట్టు బై పట్టు అప్లిక్ వర్క్ చేసిన చీరలు, లేటెస్ట్ మోడల్స్, చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపించేటట్లుగా మా చీరలు కానీ కలర్స్ కానీ కాంబినేషన్ కానీ ఎవరైనా కట్టుకోవచ్చండి. చిన్నవాళ్లకు పెద్దవాళ్ళని లేదు, అందరూ కట్టుకోవచ్చు. అంత గ్రాండ్గా ఉంటాయి. చిన్నవాళ్ళు కట్టుకుంటే కొంచెం డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి సరిపోతుంది. పెద్దవాళ్ళు కట్టుకుంటే ఇంక చెప్పనవసరంలా, దేవతలాగా ఉంటారండి మా చీరల్లో. అద్భుతమైన చీరలు ఉంటాయి మంగళగిరిలో హ్యాండ్లూమ్స్లో సూపర్ సూపర్ కాంబినేషన్స్లో లేటెస్ట్ వెరైటీసు, చాలా స్పెషల్గా ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీసు డిజైనర్ శారీస్ ఇస్తుంటాం. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ వస్తాయి. మనమే కాంబినేషన్స్ డైయింగ్ చేస్తుంటాం కాబట్టి కలర్స్ కూడా అంత మంచి కలర్స్ వస్తాయి. వీడియో చూడండి, మీ కళ్ళు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో అలాంటి రంగులు ఉంటాయండి. చాలా బాగుంటాయి. లేటెస్ట్ మోడల్స్ చేస్తాము, కొత్త కొత్త కలర్ కాంబినేషన్సు, కొత్త వెరైటీస్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చీరలు. ఇది 4150 రూపీస్. ఇందులో కూడా ప్రైసెస్ ఉన్నాయండి, వేరు వేరే ప్రైస్లు ఉన్నాయి. 4150 ఉంది, 4300 ఉంది, 4500. అది వర్క్ను బట్టి వచ్చిందండి. అది సంగతి, వర్క్ను బట్టి మారింది. 4150 నుంచి 45 వరకే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ వెరైటీస్. దీంట్లో మళ్ళీ వితౌట్ జరీ బార్డర్ వచ్చింది, ఇది ఇంకా తక్కువ ఉంది, 3650. చీర చాలా బాగుందండి, సూపర్గా ఉంది. దీనికి పళ్ళుకి ఏం చేయలే, ఓన్లీ శారీ వరకే వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయండి. చాలా గ్రాండ్గా మంచి మోడల్స్ బ్లౌజ్కి చేశారంట, మా అమ్మ చెప్తుంది. అదిగోండి బ్లౌజ్కి చూడండి వర్క్ వచ్చింది, హ్యాండ్కి మీకు ఆ ఐరావతం వస్తుంది. మంచి కాంబినేషన్స్లో సూపర్ వెరైటీస్ వచ్చినాయండి. ఇంకా మీరు లేట్ చేయొద్దు, లేట్ చేస్తే చీరలు అయిపోతాయి. వీడియో చూస్తున్నప్పుడే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. సూపర్ సూపర్ కాంబినేషన్స్లో జరీ బార్డరు, చిన్న జరీ బార్డర్ ఉంది, పెద్ద జరీ బార్డర్లో ఉన్నాయి. మంచి వెరైటీస్ వచ్చినాయి, లేటెస్ట్ కాంబినేషన్స్, మంచి డిజైనర్స్ కోసం, ప్యూరిటీ కోసం, ఒరిజినల్ హ్యాండ్లూమ్ కోసం, కొత్త డిజైన్ కోసం ఎక్కడికి రావాలమ్మా? Chillapalli హ్యాండ్లూమ్స్కి రావాలి. స్టోర్కి రండి, హైవే మీద ఉంటుంది. విజయవాడ వైపు నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ హ్యాపీ రిసార్ట్ వస్తుందండి. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి వచ్చేసేయండి. కంప్లీట్ వస్తూ ఉంటుంటే ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ దాటి కూడా రావాలి. దాని కింద నుంచి వస్తుంటే చక్కగా ఎడమ చేతి వైపు 4 అంతస్తులు చేనేత సామ్రాజ్యం Chillapalli హ్యాండ్లూమ్స్ కనపడుతుంది. సూపర్ సూపర్ శారీస్ ఎంత గ్రాండ్గా ఉంటాయి. ఈ చీర ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా? వాళ్ళు కట్టుకొని వస్తారు, మనమేమో ఆ చీర ఇంకా అలాగే చూస్తూ ఉంటాం. మీరే కట్టుకోండి అట్లాంటి చీరలు, మీరే గ్రాండ్గా కనిపిస్తారు, మిమ్మల్ని అట్లాగే చూస్తారు. ఇంత మంచి మోడల్స్ ఉంటాయి. హ్యాండ్లూమ్ చీరలకు అంత గొప్పగా ఉంటాయమ్మా. మా దగ్గరనే కాదు, ఎక్కడైనా సరే చూడండి మీరు, ఎక్కడ మంచిగా ఉంది, ఎక్కడ ప్యూరిటీ ఉందో చూసుకోండి, క్వాలిటీ ఎక్కడ బాగుందో చూడండి. అంత మంచి మోడల్స్తో పాటుగా ఇది మిర్రర్ వర్క్ శారీస్ సూపర్ కాంబినేషన్స్లో చాలా బ్యూటిఫుల్గా చేసిన చీరలు అండి. సో మన బెన్నీ సిల్క్ శారీ లాగా ప్రాసెస్ చేసింది ఇది. దీనికి మళ్ళీ కొంగు కాంబినేషన్స్ అట్లా వస్తాయి. లేటెస్ట్ వెరైటీస్ చేయించారు, చాలా డిఫరెంట్గా ఉండాలని చెప్పి చేసిన చీరలు. డిజైనర్ శారీస్ అని చెప్తారు కదా, ఎవరి దగ్గర ఎందుకు ఉండాలి డిజైనర్ చీర? మీ దగ్గరే ఉండాలి కదా. ఇదిగోండి మంగళగిరి చీర, చిన్న బార్డరు, దానికి మిర్రర్ వర్క్, సేమ్ అదే కలర్ది పళ్ళు బ్లౌజ్ కలర్ కూడా అదే కలర్ వస్తుంది. చాలా మంచిగా క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ పట్టు, సిల్వర్ జరీ బార్డర్లు వచ్చినాయి మొత్తం అంతా కూడాను. కాంబినేషన్స్ కూడా చాలా చాలా మంచిగా చేశారు. లేటెస్ట్ వెరైటీస్ ఇవి. ప్రాసెస్ చేసింది క్లాత్ మన జార్జెట్ లాగా ఉంటుంది. క్రేప్ శారీస్ ఉంటాయి చూసారా, అలా చేయించారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది, గ్రాండ్గా ఉంది వెరైటీ. ఇటువంటి లేటెస్ట్ మోడల్స్, ఇన్ని కలర్స్ చూడండి, కాంబినేషన్స్, ఈ కలర్స్ ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఇంత కలర్స్, ఒక రంగులాగా ఇంకొక రంగు లేదు చూసారా. ఈ కలర్స్ అన్నీ కూడాను లేటెస్ట్ వెరైటీస్ 3450 రూపీస్లో. ఇందాక చూసినంతనేమో లైట్ కలర్స్, ఇవంతానేమో డార్క్ కలర్స్. చాలా గ్రాండ్గా లేటెస్ట్గా చేయించిన మంగళగిరి పట్టు శారీస్లో అద్భుతం వర్క్ శారీసు, అప్లిక్ వర్క్ చీరలు, ఎంబ్రాయిడరీ చీరలు, మిర్రర్ వర్క్ చీరలు, మంచి మోడల్స్. ఇటువంటి డిజైనర్ శారీస్ కోసం హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర మన స్టోర్ ఉంటుంది. డిజైనర్ శారీస్ మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత. Chillapalli handlooms, Mangalagiri.